కలెక్టరేట్ ఆవరణలో నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవానికి రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి విద్యార్థులు, కళాకారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించారు. ఈ సందర్భంగా గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ గడ్డ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు అనుభవించేందుకు ఎంతోమంది ఎన్నో రకాల త్యాగాలు చేశారని అన్నారు. నిజాం నిర్బంధ పాలనకు వ్యతిరేకంగా ప్రాణత్యాగాలు చేశారని గుర్తు చేశారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తోందన్నారు.
సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగుడుతున్న శుభ సందర్భంగా ఉద్యమకారులు, జిల్లా కళాకారులు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు.